హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న యాపిల్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. సో లాస్ట్ వీడియోలో వీళ్ళ షాప్ నుండి టాప్స్, కుర్తీస్ అండ్ డ్రెస్సెస్ అయితే షేర్ చేసాం కదా, మంచి హ్యూజ్ రెస్పాన్స్ ఇచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా thank you so much. And ఈ వీడియోలో వచ్చేసరికి మళ్ళీ అగైన్ అదే ఆఫర్స్తో శారీస్ కలెక్షన్స్ అయితే షేర్ చేసినాము. మంచి మంచి ఆఫర్స్ అయితే పెట్టేశారు, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ కావాలన్నా కొరియర్ అయితే చేస్తాము అని చెప్పారు. సో చూసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నేను apple collections నుంచి. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి ఆటోనగర్ బస్ స్టాండ్ దాటాక టైమ్ హాస్పిటల్ వస్తుంది. దాని పక్కన సందులోంచి రైట్ సైడ్ తీసుకుంటే సెకండ్ షాపు, Pantakaluva road, Ravindra Bharati దగ్గర ఈ- ఈ షాప్ అడ్రస్ వచ్చేసరికి. ఈ రోజు వచ్చి ఆఫర్ రేట్లో ఉన్న దసరా కలెక్షన్ శారీస్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఓన్లీ లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. సిఓడి ఆప్షన్ అయితే అవైలబుల్ లేదు. సింగిల్ అయినా సరే ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. సో వీడియో చూడంగానే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేస్తున్నారండి?
ఈ రోజు వీడియోలో వచ్చేసరికి దసరా ఆఫర్ లో శారీస్ మేడం. శారీస్ అన్ని కూడా ఇప్పుడు షేర్ చేస్తాను.
ఓకే,
ఇది వచ్చేసరికి మనకి జార్జెట్ బేస్ మీద వస్తుంది, సీక్వెన్సీ వర్క్ వస్తుంది.
సీక్వెన్స్.
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్సే మేడం, లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. దీనికి వచ్చేసరికి ఆనియన్ ఆనియన్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది అనమాట.
Okay
బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా సీక్వెన్సీ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి సింగిల్ కలర్ సింగిల్ పీసే మేడం.
ఓకే,
ఇది వచ్చేసరికి కాస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ పడతాయి మేడం ఇవి.
three fifty.
Three fifty.
Okay,
Next వచ్చేసరికి
Apple collections అండి. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వీళ్ళకి రెగ్యులర్ గా మనం వీడియోస్ కూడా చేస్తుంటాం కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. అండ్ కొరియర్ కూడా చేస్తారండి, చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర ఐటమ్ కూడా. దసరా స్పెషల్ గా శారీస్ కలెక్షన్స్ అండి, అన్ని కూడా మంచి ఆఫర్లు ఇస్తున్నారు. ఇది నారాయణపేటనా?
ఇది నారాయణపేట మేడం. ఇది వచ్చేసరికి మనకి దీనికి కాంట్రాస్టింగ్ లో దుప్పట్టా వస్తుంది. దీనిలో వచ్చేసరికి మనకి త్రీ కలర్ ఆప్షన్స్ వస్తాయి.
ఓకే,
బ్లూ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి, bottle green, total three colours వస్తాయి. ఇది కూడా మనకి సెమీ పట్టు, కాటన్ అయితే కాదు, సెమీ పట్టు వస్తుంది.
అవునవును, ఇవి లెహంగాస్ కి ఫ్రాక్స్ కి
ఇది కూడా లెహెంగాస్ కి ఫ్రాక్స్ కి కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. Cost only three fifty madam, three fifty.
three fifty. Okay,
Kanchi పట్టు లాగా ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ పట్టు అన్నమాట ఇది కూడా.
అవును.
ఇది వచ్చేసరికి మనకి ఈ శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది మేడం, బార్డరే హైలైట్ దీనికి.
Okay
ప్రతి దానికి దానికి కాంట్రాస్టింగ్ బార్డర్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. ఇవి వచ్చేసరికి త్రీ కలర్స్ ఉన్నాయి, only three fifty madam, only three fifty.
okay, only three fifty. Okay
Dola fabric మీద వస్తుంది మేడం.
ఓకే,
ఇది వచ్చేసరికి బార్డర్ బిగ్ బార్డర్ లో వస్తుంది. దీనిలో కూడా మనకి త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి madam, Three colours.
three colours.
ప్రతి దానికి border colour లో బ్లౌజ్ వస్తుంది మనకి, with blouse, without damages, misprints.
Okay,
ఇవి కూడా cost only three fifty. Damages కానీ మిస్ప్రింట్లు కానీ ఏమి ఉండవు మేడం, ఏమి లేవు.
ఏమీ లేదు. ఓకే,
Next వచ్చేసరికి మనకి పిచ్ why print లో డిజైన్ తో హైలైట్ అవుతుంది.
Wow,
బార్డర్ వచ్చి lotus మనకు వచ్చేసరికి లోటస్ డిజైన్ తో హైలైట్ అవుతుంది మేడం.
Pichwai prints. Okay,
దీనిలో కూడా మనకి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. ఇది కూడా విత్ బ్లౌజ్ తోనే ఉంటది.
ఇది
ఇది కూడా Sari with blouse madam.
Saree with blouse. ఇవి కస్టమైజేషన్ తీసుకోవచ్చండి, భలే ఉంది అసలు.
పళ్ళు ఇవి కూడా cost only three fifty madam.
Only three fifty. Okay,
Next వచ్చేసరికి ఇది కూడా మనకి పిచ్ why print లోనే వస్తుంది. దీనిలో కూడా మనకి టూ కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం. ఇది కూడా cost only three fifty.
three fifty.
Next ఇది కూడా మనకి డోలాలోనే మనకి ఈ డిజైన్ వస్తుంది, పటోలా డిజైన్ లాగా వస్తుంది.
Patola pattern. Okay, blouse.
దీనికి వచ్చేసరికి ఇది బ్లౌజ్ మేడం. Blouse
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి అండి. apple collections డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. చక్కగా ఫోన్ నెంబర్స్ కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుంది. ఆ నంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా చేయించుకోవచ్చు. ఇది పోచంపల్లి శారీ అండి.
ఆ పోచంపల్లి టైప్ లో వస్తుంది మేడం శారీస్.
Nice,
ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీ కాస్ట్ లోనే అవైలబుల్ ఉంది. Only single colour madam,
only single colour.
single colour.
Okay
Next వచ్చేసరికి చందేరి వస్తుంది మేడం. లెనిన్ చందేరి అనమాట శారీ అనేది విత్ blouse వస్తుంది.
okay
బ్లౌజ్ కి వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ ఇది separate గా.
okay blouse three fifty.
ఇది కూడా cost only three fifty. పటోలాలోనే ఒక డిజైన్ మేడం. దీనిలో కూడా colours అన్నమాట.
Okay, మొత్తం కలర్స్ వచ్చేసాయి.
కలర్స్ దీనిలో వచ్చేసరికి ఇవి కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ.
ఓకే
ఇవన్నీ కూడా హోల్సేల్ లో మేము కొన్నా కూడా ఈ కాస్ట్ ఉండవు. లిమిటెడ్ స్టాక్ ఉంది మేడం.
ఓకే,
సో ఫాస్ట్ గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకుని మళ్ళీ స్టాక్ అయిపోయిందంటే నేనేం చేయను, మళ్ళీ రీస్టాక్ కూడా చేయలేము ఇవి.
అవునవును. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ని ఇవ్వండి, లేకపోతే నియర్ బై ఉంటే మన లోకల్ వాళ్ళు ఖచ్చితంగా షాప్కి కూడా వచ్చేసేయండి. ఇది వచ్చేసరికి next.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి కోటా ఫ్యాబ్రిక్ తో వస్తుంది మేడం.
Okay
quota fabric లో ఫ్లోరల్ డిజైన్, బ్లౌజ్ కూడా మనకి డిజైన్ వస్తుంది, బ్లాక్ కలర్ దాంతో డిజైన్ వస్తుంది. ఇది కూడా మనకి only four three fifty cost madam, three fifty.
okay, three fifty.
ఇది కూడా మనకి డోలా ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. డిజైన్ అనేది మనకి పికాక్ డిజైన్ తో హైలైట్ అవుతాయి ఇవి.
Wow,
దీనిలో టూ కలర్స్ వస్తాయి. ఇవి కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ. బ్లౌజ్ అనేది మనకి బోర్డర్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది.
okay ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లూ కలర్ మేడం. ఇది సింగిల్ కలరే ఉంది. ఇది వచ్చి లోటస్ డిజైన్ తో వస్తుంది. దీనికి వచ్చిన blouse part blouse
blouse. Wow, super అండి. ఎంత పడుతుంది?
three fifty madam. ఇవి ఏదన్నా త్రీ ఫిఫ్టీ.
ఓకే, ఇది కలర్ బాగుందండి అసలు,
ఇది వచ్చేసరికి అసలు కలంకారీ డిజైన్, ఫాయిల్ ప్రింట్ కూడా కాదు, జకాట్ బోర్డర్ తో వస్తది.
సూపర్ అసలు. అవును.
ఇది కూడా ఈ ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుంటది, క్రేప్ డిజైన్ తో. ఇది కూడా only three fifty madam.
Okay, sari with pallu blouse.
Sari with pallu blouse. ఇది కూడా మనకి పటోలా డిజైన్ తోనే వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్
నెక్స్ట్ వచ్చి చందేరి శారీ వస్తుందండి. ఇది కూడా Sari with blouse వస్తుంది.
super.
Sari with blouse single colour.
Okay,
నెక్స్ట్ పటోలా శారీస్ అండి.
పట్టు.
పటోలా శారీ ఇదంతా కూడా. దీనికి కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. హాఫ్ sari pattern తో వస్తుంది ఇది.
Okay,
ఇది కూడా cost only three fifty three fifty.
only three fifty. Okay, super అండి. అసలు దసరా సేల్ అన్నమాట. ఈ అసలు ఆఫర్స్ మళ్ళీ రావండి ఈ ప్రైజెస్ కి, సో చూసుకోండి.
నెక్స్ట్ ఇది కూడా మనకి డోలా ఫ్యాబ్రిక్ తోనే వస్తది. ఇది వచ్చేసరికి జకాట్ బార్డర్, ఫాయిల్ ప్రింట్ ఎక్కడ ఉండదు. ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీ కాస్ట్ లోనే అవైలబుల్ ఉంది. Only two colours.
Okay
Next ఇది కూడా మనకి పిచ్వై ప్రింట్ లోనే వస్తది. శారీ అంతా ఇలా చెక్స్ డిజైన్ తో వస్తది. దీనికి వచ్చిన బ్లౌజ్ పార్ట్.
ఓకే
ఇది కూడా only three fifty.
three fifty
Next ఇది కూడా మనకి డోలా ఫ్యాబ్రిక్ తోనే వస్తది. జకాట్ బార్డర్ వస్తుంది. ఇది కూడా only three fifty madam.
three fifty rupees. Okay అండి.
సరికి మనకి ఫ్యాన్సీ పట్టు మేడం. ఇవి కూడా చాలా వరకు ఆఫర్ రేట్ లోనే ఇస్తున్నాం. ఇవి కూడా సింగిల్ పీసెస్ లిమిటెడ్ స్టాకే ఉన్నవి. ఇవి వచ్చేసరికి మనకి ఇలా ఫ్యాన్సీగా వస్తాయి అన్నమాట శారీస్ అన్ని కూడా.
ఓకే,
దీనిలో టూ కలర్స్ వస్తాయి మేడం. శారీ విత్ బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుంది మనకి.
శారీ పళ్ళు. ఓకే అండి.
బ్లౌజ్ కూడా ఇదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇవి కూడా మనకి కాస్ట్ వచ్చేసరికి only four fifty cost madam.
only four fifty.
Four fifty four ఫిఫ్టీకి మంచి ఫ్యాన్సీ పట్టులు అనమాట.
Okay
ఇది కూడా మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ లో వస్తుంది మనకి.
okay, బాగుందండి. ఇది కూడా టిష్యూ శారీ అండి యాక్చువల్లీ.
టిష్యూ అన్నమాట ఇది యాక్చువల్ గా.
అవును.
ఇది పళ్ళు వస్తుంది మేడం.
ప్రైస్ అండి Four fifty ఇది కూడా.
Price only four fifty madam.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి సెమీ వెంకటగిరి మేడం. ఇది కూడా సింగిల్ కలరే ఉంది.
ఓకే, అసలు ఎక్సలెంట్ అండి, Super ఉంది కలర్.
ఇది కూడా only four fifty cost madam. Single colour.
పళ్ళు రెడ్ వస్తుందా?
దీనికి వచ్చేసరికి పళ్ళు పళ్ళు and blouse.
Okay, blouse.
Next ఇది కూడా మనకి చినాన్ చినాన్ జార్జెట్ వస్తుంది. ఇది కూడా మనకి sari with blouse part.
Okay,
Blouse అంతా కూడా మనకి సెల్ఫ్ హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది.
work.
ఇది బ్లౌజ్ పార్ట్ కు బుటీస్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా మనకి cost only four fifty madam.
four fifty. Wow, పళ్ళు బాగుందండి శారీ.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ లో వస్తుంది. ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకి డిఫరెంట్ గా పింక్ షేడ్ తో హైలైట్ చేస్తాడు పళ్ళు అనేది, విత్ బ్లౌజ్ ఉంటది. ఇది కూడా కాస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
Four fifty,
blouse వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది.
super.
Next ఇది కూడా మనకి ఒక కాపర్ డిజైన్ ఫ్యాబ్రిక్ తో వస్తది. ఇది కూడా మనకి పట్టులోనే లైట్ వెయిట్ ఉంటాయి ఇవన్నీ కూడా. ఇది కూడా cost only four fifty madam. ఇది సెల్ఫ్ వచ్చేస్తుంది బ్లౌజ్.
Only four fifty. ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి.
నెక్స్ట్ ఇది వచ్చి
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice channel Apple collections నుంచి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు. మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి బెనారసి ఫ్యాబ్రిక్ మేడం.
మొత్తం
అసలు మొత్తం వీవింగే ఉంటది, ఎక్కడ ఇది ఫాయిల్ ప్రింట్ గానీ అలా ఏం ఉండదు.
అవును,
ఇది వచ్చేసరికి అవును మేడం, బెనారసి అంటేనే మనకి చాలా కాస్ట్ ఉంటది.
ఇది ఫ్రాక్స్ కూడా కుట్టియచ్చు అండి, ఇది స్టిచ్ చేయించుకోవచ్చు. బాగుందండి.
ఇది కూడా పళ్ళు, ఇది పళ్ళు వస్తది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తది బ్లౌజ్.
ఓకే,
ఇది కూడా కాస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ.
లెహంగాస్కైనా అసలు ఎక్సలెంట్ అండి. ఇది ఫ్యాబ్రిక్ తీసుకోవాలంటేనే మనకి మరి మీటర్ టూ ఫిఫ్టీ.
చాలా కాస్ట్ పడుతుంది మేడం. నెక్స్ట్ ఇది కూడా మనకి కాపర్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది మేడం, సాఫ్టీ పట్టు వస్తుంది.
ఓకే,
ఇది కూడా మనకి గోల్డ్ వీవింగ్ తో వస్తుంది, కాపర్ వీవింగ్. దీనికి కూడా మనకి పళ్ళు విత్ బ్లౌజ్.
పళ్ళు విత్ బ్లౌజ్.
పళ్ళు పళ్ళు మనకి మంచి గ్రాండ్ గా గోల్డ్ కలర్ తో హైలైట్ చేస్తాడు. దీనికి వచ్చిన బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే,
ఇవి కూడా మనకి only four fifty madam, four fifty.
ఎంత పడుతుంది? Four fifty.
Next వచ్చేసరికి టిష్యూ పట్టు మేడం. టిష్యూ ఇవన్నీ కూడా ఆనియన్ కలర్ లో వస్తది.
టిష్యూ పట్టు. ఓకే
బార్డర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ తో హైలైట్ చేస్తాడు. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్ పళ్ళు.
ఓకే, పళ్ళు
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా టిష్యూ ఫ్యాబ్రిక్ తో వస్తది. బ్లూ కలర్ కి మనకి ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు విత్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్టింగ్ వస్తుంది.
బ్లౌజ్. ఓకే, ఎంత పడుతుందండి?
Four fifty.
Four fifty. Super ఉన్నాయండి శారీస్.
నెక్స్ట్ అయితే ఇది వచ్చి సాఫ్ట్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వస్తది.
అవును.
ఈ ఫ్యాబ్రిక్ మనకి కోరా ఆర్గాంజా అంటారు. ఇది ఫ్యాబ్రిక్ చాలా కాస్ట్ ఉంటది మీటర్ లెక్క తీసుకున్నా.
ఓకే
దీనికి వచ్చి బ్లౌజ్ కూడా మనకి కొంచెం డిఫరెంట్ గా బ్లౌజ్ పార్ట్ ఫ్లోరల్ లో బ్లౌజ్ వస్తది.
ఓకే,
బ్లౌజ్ కూడా మనకి ప్యాచ్ లాగా వర్క్ వస్తుంది అనమాట. ఇది కూడా కాస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ.
ఇది ప్రింట్ కాదండి, patch.
ప్రింట్ కాదు, floral design patches.
అవును. Okay, four fifty.
Four fifty. Next వచ్చేసరికి ఇది బ్లూ కలర్ లో హైలైట్ అవుతుంది. ఇది కూడా మనకి సెమీ వెంకటగిరి ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనికి వచ్చిన పళ్ళు అండి.
Okay,
దీనికి వచ్చి బ్లూ కలర్ మనకి ఇదే కలర్ లో బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటది. ఇది కూడా cost only four fifty.
four fifty.
Blouse Banarasi blouse వస్తుంది.
Okay,
నెక్స్ట్ ఇది కూడా సెమీ వెంకటగిరిలో చెక్స్ ప్యాటర్న్ వస్తుంది.
check.
దీనిలో టూ కలర్ ఆప్షన్స్ వస్తాయి madam.
Okay,
Sari with blouse పళ్ళు. ఇది కూడా cost only four fifty.
four fifty rupees.
ఈ సెమీ సెమీ వెంకటగిరిలోనే బుటీస్ ప్యాటర్న్ వస్తుంది.
Big border అండి, లెహంగాస్ కి సూపర్ అసలు, అసలు ఎక్సలెంట్ ఉంటుందండి ఇవి.
ఇవైతే బిగ్ బార్డర్ లెహెంగాస్ కి ఫ్రాక్స్ కి అయితే చాలా బాగుంటది కస్టమైజేషన్ కి. ఇవన్నీ కూడా మనకి different different colours, limited stock ఉన్నాయి. Only three colours, only four fifty.
Okay, మంచి yellow.
ఇది ఫ్యాన్సీ పట్టులో వస్తుంది. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ లో వస్తుంది. Sari with blouse
Okay, four ఫిఫ్టీయా?
four fifty madam.
Okay
Next వచ్చి నారాయణపేట. ఇది కూడా మనకి మంచి పట్టు వస్తుంది. క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంటది. ఫ్యాబ్రిక్ చూస్తేనే అర్థమైపోతుంది, సాఫ్టీగా వస్తుంది.
ఓకే,
బుటీస్ ఒకటి, ఫ్లవర్ ఒకటి, టూ డిజైన్స్ వస్తాయి. ఇవి కూడా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. ఇది వచ్చేసరికి బెనారసి వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి ఆ సిల్వర్ కాంబినేషన్ తో వస్తుంది మనకి.
Banaras
ఇదంతా శారీ అంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ తో వస్తుంది. ఇది blouse part వస్తుంది, బ్లౌజ్ పార్ట్.
super blouse part వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది, ఫోర్ ఫిఫ్టీ.
Okay, four fifty.
ఇది కూడా ఫ్యాన్సీ పట్టులోనే వస్తుంది. దీనికి వచ్చేసరికి బార్డర్ అనేది డ్యూయల్ షేడ్ లో వస్తుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ మేడం, బ్లౌజ్ అంతా కూడా జకాట్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
పళ్ళు ఇది కూడా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ.
ఓకే, సూపర్ ఉందండి శారీ.
బ్లౌజ్ colour combination
ఇప్పుడు చూపించే వాటిల్లో మనకి కలర్స్ ఏం రావు కదా?
కలర్స్ ఏం రావు మేడం, కలర్స్ ఉన్న ప్రతిదీ కలర్స్ చూపించేసాము.
ఓకే, రిమైనింగ్ అన్ని మనకి సింగిల్.
నెక్స్ట్ సింగిల్స్. ఇది వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లోలో వస్తుంది మేడం.
ఓకే,
దీనికి వచ్చిన పళ్ళు మేడం, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు బాగుంది.
దీనికి వచ్చిన బ్లౌజ్ పార్ట్, blouse కూడా మనకి జకాట్ బ్లౌజ్.
Blouse okay,
ప్రతిదీ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఆఫర్ రేట్లో ఇస్తున్నాము, only four fifty madam.
four fifty.
కూడా మనకి సాముద్రిక పట్టు వస్తాయి మేడం. ఇవి కూడా పట్టులో ఇంకొంచెం కలెక్షన్.
Okay,
ఇది వచ్చి ఇవి ఏవైనా కానీ five ninety nine cost, five ninety nine only ఇవి.
five ninety nine. Okay,
దీని ఇది వచ్చేసరికి మంచి డార్క్ గ్రీన్ కి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఎల్లో పెసర్ ఎల్లో వస్తుంది.
అసలు ఎవర్ గ్రీన్ అండి ఇది.
ఇదైతే పళ్ళు పార్ట్ మేడం. లాస్ట్ టైం ఈ కలెక్షన్ కి మనకి చాలా రెస్పాన్స్ వచ్చింది. దీనికి వచ్చిన blouse part madam, only single కలరే ఉంది, only five ninety nine.
super అండి. Okay
Sari అంతా మనకి ఇదే బా గ్రీన్ కలర్ లో వస్తుంది,
okay, five ninety nine rupees.
five ninety nine. Next వచ్చేసరికి copper design, checks design madam. ఇది వచ్చేసరికి మనకి కాపర్ లో వస్తుంది, ఇదంతా చెక్స్ వస్తుంది.
బాగుంది.
బార్డర్ వచ్చేసరికి మనకి బిగ్ బార్డర్ లోనే వస్తుంది.
Okay,
దీనిలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి న్యూ అరైవల్ అయినా సరే ఇవి కూడా ఆఫర్ రేట్ లోనే పెట్టాం, only five ninety nine, five ninety nine.
five ninety nine. Okay
ఇవి కూడా పైతానీ బార్డర్ వస్తుంది మేడం. చెక్స్ design లో పైతానీ సిల్వర్ కలర్ లో వస్తుంది.
okay,
ఇది కూడా మనకు వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండ్ పళ్ళు.
blouse part.
Blouse వచ్చేసరికి మనకి జకాట్ బ్లౌజ్ వస్తుంది.
Okay,
ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళు కూడా గ్రాండ్ గా వస్తుంది.
పళ్ళు.
ఇది కూడా five ninety nine.
Okay,
Next ఇది కూడా మనకి టిష్యూ పట్టులోనే వస్తుంది.
టిష్యూ పట్టు శారీ.
టిష్యూ పట్టు లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఓకే, బోర్డర్ కూడా బాగుంది.
ఇది వచ్చి పికాక్ డిజైన్ తో ప్యారెట్ డిజైన్ తో హైలైట్ అవుతుంది. బార్డర్ అంతా పికాక్స్, శారీ అంతా ప్యారెట్ డిజైన్ తో హైలైట్ అవుతుంది.
ఓకే,
దీనికి కూడా మనకి కాంట్రాస్టింగ్ కలర్ లో బ్లౌజ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు ఎంత పడుతుందండి?
Five ninety nine, five ninety nine.
Five ninety nine rupees. Okay
ఇది కూడా మనకి green colour combination, green colour కి మనకి పింక్ కలర్ బార్డర్ తో హైలైట్ అవుతుంది.
okay,
ఇది వచ్చేసరికి పళ్ళు మేడం, పళ్ళు.
పళ్ళు
దీనికి వచ్చిన బ్లౌజ్ పార్ట్ కూడా మనకి పింక్ కలర్ లోని blouse part, jacquard blouse,
super అండి, అసలు బాగుంది. Five ninety nine.
five ninety nine.
Okay, next అండి.
నెక్స్ట్ ఇది కూడా మనకి సెమీ పట్టు వస్తుంది మేడం. ఇది కూడా మనకి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తోనే వస్తుంది. దీనికి కూడా మనకి ఇలా కాంట్రాస్టింగ్ బ్లౌజ్, పళ్ళు.
సూపర్ అండి, బాగుంది.
Dharmavaram పట్టు మేడం, ధర్మవరం పట్టు.
ధర్మవరం పట్టు. వావ్,
ఇది కూడా మనకి ప్యారెట్ డార్క్ కొంచెం గ్రీన్ కలర్ కాంబినేషన్ కి ఆరెంజ్ కలర్ తో హైలైట్ అవుతుంది. ఇది వచ్చిన బ్లౌజ్ అండి.
సూపర్.
ప్రతిది కూడా దానికి Five ninety nine madam, five ninety nine.
ఎంత పడుతుందండి? Five ninety nine ఇది కూడా. Okay
ఇది పళ్ళు కూడా మనకి సెమీ పట్టులోనే వస్తుంది మేడం. ఇది కూడా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తోనే వస్తుంది. ఈ శారీ అంతా మనకి ఇది బ్లౌజ్ పార్ట్, ఇది
ఓకే,
బ్లౌజ్. ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు. ఎంత పడుతుందండి?
Five ninety nine madam, five ninety nine single colour.
Five ninety nine, single colours. Okay
సరికి ప్యారెట్ డిజైన్ తో పట్టు. ఇది టిష్యూ వస్తుంది అంతా కూడా మనకి షైనబుల్ గా ఉంటది శారీ అంతా కూడా, ఆల్ ఓవర్ శారీ అంతా పికాక్ డిజైన్ తో ఉంటుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ పళ్ళు, ఇది బ్లౌజ్ మేడం. దీనికి contrasting వస్తుంది, పళ్ళు వస్తుంది.
okay, ఎంత పడుతుందండి?
Five ninety nine.
Five ninety nine. Okay
ముద్రిక పట్టులోనే వస్తుంది. దీనికి కూడా మనకి ఫ్లవర్ డిజైన్ తో హైలైట్ అవుతుంది. ఇవి ఆరెంజ్ కలర్ లో చాలా హిట్ అయింది ఈ డిజైన్. దీనికి వచ్చేసరికి మనకి టూ కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఇది కూడా only five ninety nine, five ninety nine.
only five ninety nine. Okay,
పట్టులో వస్తుంది మేడం. సింగిల్ కలర్. ఈ గ్రీన్ కూడా చాలా లైట్ గ్రీన్, లైట్ షేడ్ అన్నమాట. ఇది బాగా పేస్టల్ షేడ్ లో వస్తుంది. దీనికి వచ్చేసరికి బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుంది మేడం.
బ్లౌజ్. ఓకే,
ఇది కూడా only five ninety nine.
five ninety nine. Super అండి.
నెక్స్ట్ ఇది కూడా మనకి పట్టు శారీనే వస్తుంది. దీనికి వచ్చిన blouse part madam.
Wow,
ఇది కూడా ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది madam cost, five fifty only.
five fifty only. Okay.